శతాబ్దాలుగా వేళ్లూనుకున్న ఆ దరిద్రానికి సమాధి కట్టారు. ఇది నిజంగా శుభవార్తే. మార్పు అంటే ఇది. ఇక ఈ విషయం వింటే గ్రేట్ కదా అంటారు. ఇన్నాళ్ళకైనా వాళ్ళ కల నెరవేరింది అని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ ఘటన కేరళలో జరిగింది. అక్కడ ఓ దేవాలయం ప్రజాస్వామ్యంలో సమానత్వానికి ఉన్న ప్రాధాన్యతను భగవంతుడి సాక్షిగా చాటి చెప్పింది. ఒకప్పుడు కేవలం కొన్ని వర్గాలకు మాత్రమే ఆ ఆలయంలోని నలంబలంలోకి ప్రవేశం ఉండేది. కానీ ఈ విషయంలో పెద్ద మార్పు చోటు చేసుకుంది. ఈ మార్పు వల్ల ఇప్పుడు అందరూ అక్కడి దైవాన్ని నలంబలంలోకి వెళ్ళి హాయిగా దర్శనం చేసుకోవచ్చు. అగ్రకులాలు, అణగారిన వర్గాలు, కుల వివక్షకు ఏ మాత్రం అవకాశం లేకుండా సంతోషంగా తమ ఇష్ట దైవాన్ని కనులారా దర్శించుకోవచ్చు. ఇది నిజంగా చాలా సంతోషకరమైన విషయమే. ఎందుకంటే ఇన్నాళ్ళు కేవలం కొన్ని నిర్దిష్టమైన వర్గాలకు మాత్రమే అక్కడ నలంబలంలోకి ప్రవేశం ఉండేది. ఆ గుడి కథ ఏంటో, నలంబలం అంటే ఏమిటో కూడా మీకు ఇప్పుడు చెప్తాను. కేరళలోని కాసర్గోడ్ జిల్లాలోని శతాబ్దాలుగా పూజలు అందుకుంటున్న పిలికోడ్ రాయరమంగళం దేవాలయంలోని నలంబలంలోకి ఈ మధ్యే అన్ని వర్గాల వారిని దర్శనానికి, పూజలకు అనుమతించారు. కొంతమందికి ఇందులో వింతేముంది అనిపించవచ్చు. కానీ కుల వివక్షను ఎదుర్కొనే ప్రాంతాల్లో ఉన్నవారికి ఇది నిజంగా పండగే. అది కూడా ఎందుకో నేను మీకు వివరంగా చెప్తాను. అందరూ సమానమే అని పైలోకంలో ఉన్న దేవుడు చెప్పారంటారు. కానీ ఆ సమానంలో కొందరు మాత్రమే ఎక్కువ సమానం అని భూలోకంలో ఉన్న కొందరు చెప్తున్నారు. అందుకే కొన్ని చోట్ల తాగే గ్లాసులు, తినే కంచాలు అన్నీ వేరువేరుగా ఉన్నాయి. అలాంటి వివక్ష మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో ఇంకా వేళ్ళూనుకునే ఉంది. కేరళలోని కొన్ని ఆలయాలు దీనికి ఉదాహరణ. అక్కడ ఆలయాల్లోని నలంబలం పవిత్రమైన ప్రదేశం. నలంబలం అంటే దేవాలయాలలో ఉన్న, ప్రత్యేకించి చెప్పాలంటే దక్షిణ భారతదేశంలో ఆలయాల్లోని గర్భగుడి చుట్టూ ఉన్న అంతర్గత ప్రాంతం. అలాంటి ప్రాంతాన్ని నలంబలం అని పిలుస్తారు. ఆ నలంబలంలోకి పూజారులతో పాటు కొన్ని ప్రత్యేక వర్గాల వారికి మాత్రమే ఇప్పటి వరకు ప్రవేశం ఉండేది. కానీ ఇప్పుడు కాసర్గోడ్ జిల్లాలోని ఈ ఆలయం దానికి చెక్ పెట్టింది. అన్ని వర్గాల వారు నలంబలంలోకి వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకోవచ్చు. నిజానికి కేరళలోని ఆలయాలలో ఉన్న సంప్రదాయమైన ఆచరణకు ఇది పూర్తిగా వ్యతిరేకం. అలాంటిది ఇప్పుడు వాళ్ళు చేసి చూపించిన మార్పు నిజంగా ఆహ్వానించదగింది. ఈ విషయంలో అక్కడ వారిని మనసారా అభినందించాల్సిందే. సంప్రదాయాన్ని బద్దలు కొట్టి అంటరానితనానికి అడ్డుకట్ట వేశారు. ఇది గొప్ప పరిణామమే. ఏప్రిల్ 13న ఉదయం 8 గంటలకు, అంటే విషు పండుగకు ఒక రోజు ముందు ఆదివారం నాడు ఈ కార్యక్రమం జరిగింది. 16 మంది భక్తుల బృందం ఆలయం లోపలికి ప్రవేశించింది. ఈ శుభగడియలను ఎవ్వరూ మర్చిపోలేరు. గతంలో బ్రాహ్మణ, మరార్, వరియార్ వర్గాలకు మాత్రమే నలంబలంలోకి ప్రవేశం ఉండేది.
తర్వాత మణియాని, నాయర్, వనియాతో పాటు మరికొన్ని వర్గాలకు ప్రవేశం కల్పించారు. అక్కడి ఆలయంలో ప్రధాన పూజారిని తంత్రి అని పిలుస్తారు. అయితే ఆలయంలో పూజలు, ఆచారాలను ప్రభావితం చేయకుండా దైవ దర్శనం చేసుకోవచ్చని తంత్రి చెప్పారు. సో రాబోయే రోజుల్లో భక్తులంతా సంతోషంగా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. కాలం మారుతుంది, దానికి అనుగుణంగా కొన్ని పద్ధతులు కూడా మారాలి. సమానత్వాన్ని అర్థం చేసుకోవాలి, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడాలి. నిజానికి కేరళలో ఆ ఆలయంలో వచ్చిన మార్పు వెనుక జానకీయ సమితి కృషి ఉందని ఖచ్చితంగా చెప్పాలి. దేశంలో ఇంకా కొన్ని ప్రాంతాల్లో కుల వివక్ష రాజ్యం మేలుతోందనే చెప్పాలి. దీనికి కొన్ని ఉదాహరణలు చెప్పుకోవచ్చు. తమిళనాడులోని తిరువన్నామలై సమీపంలో తాండరం పట్టు దగ్గర తెన్ముదియానూర్ అనే ఊళ్ళో ముత్తు మరియమ్మన్ గుడి ఉంది. ఇందులోకి షెడ్యూల్డ్ కులాల వారిని గత 80 ఏళ్ళుగా అనుమతించలేదు. నిజానికి ఈ ఆలయం దేవాదాయ శాఖ ఆధీనంలో ఉంటుంది. గత 80 ఏళ్ల పోరాటం తర్వాత ఎస్సీ వర్గం వారు ఈ గుడిలోకి పూజలు చేసుకోవడానికి అధికారులు ఓకే చెప్పారు. కానీ ఇది అక్కడ కొన్ని సామాజిక వర్గాలకు నచ్చలేదు. అందుకే ఆ ఆలయంలోకి ఎస్సీ వర్గం ప్రవేశించిందన్న ఒకే ఒక కారణంతో తమ కోసం వాళ్ళు మరో గుడిని కట్టుకున్నారు. ఇది నిజంగా వివాదాస్పదమైంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 15 ఏం చెప్తుంది? కుల, మత, జాతి, లింగ, జన్మస్థలం అంటే ఈ 5 రకాల ఆధారంగా వివక్ష చూపించడం నిషేధం. సో ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. రాజ్యాంగం కల్పించిన అవకాశాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు. చివరిగా ఒక్క మాట, సమానత్వం అనేది కులం, మతం, వర్గం ఆధారంగా రాదు. ఈ వివక్ష ఏమాత్రం తగదని రాజ్యాంగం కూడా చెప్తుంది. సో మనుషులంతా సమానమే. ఈ మార్పు అన్ని చోట్ల అందరిలో వచ్చినప్పుడే మహనీయులు కన్న కల సాకారం అవుతుంది.